నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు chalasani srinivas గారు, వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్కారం, అందరికి నమస్కారం.
chalasani srinivas గారు, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన పొత్తులో ఉన్నాయి, కలిసి పోటీ చేస్తామని ప్రకటించాయి. బీజేపీ వస్తుందనే నమ్మకం నాకుందని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విషయం కూడా మనకు తెలిసిందే. లేటెస్ట్గా వస్తున్న సమాచారం, భారతీయ జనతా పార్టీ డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, పన్నెండు లోక్సభ స్థానాలు తమకు ఇస్తే డెఫినెట్గా వాటిల్లో సగానికి పైగా గెలుచుకుని తీరుతామన్న ఒక ధీమా వాళ్ళు కనబరుస్తున్నారు. వాళ్ళ మాటలు బట్టి అర్థమవుతుంది. ఏమంటారు? నిజంగా అన్ని అడిగే పరిస్థితి నిజంగానే ఉందా? ఇచ్చే పరిస్థితి అసలు ఏమన్నా ఉందా? ఏమంటారు?
తప్పేముందని అడగటం వాళ్ళ ఇష్టం, కానీ తమిళనాడు, కేరళ కూడా ఇక్కడే ఇవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేరు కదండి. కర్ణాటక, కేరళ, పాండిచేరి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఇన్నింటి కలిపి అడుగుతున్నారేమో వాళ్ళు పన్నెండు, మిగతా సీట్లు లేదు కదా. ఆశకు హద్దు ఉండాలి. వాళ్ళు సొంతంగా పోటీ చేసుకునే కెపాసిటీ లేదని ఎవరున్నారు? ఇంతకుముందు నూట డెబ్బై స్థానాలు చేసి బొక్కబార్ల పడి నూట కంటే ఓట్లు తక్కువ వచ్చి దిక్కు దివాణం లేకుండా ఇండియాలో సిక్కింలో వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ వస్తే జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లు వచ్చి బొక్కబార్ల పడి అందులో మా చిలకలూరిపేట అయితే వాళ్ళందరూ బహుమతి కూడా ఇస్తా ఉన్నాం, లోయెస్ట్ వచ్చి ఓట్లు వచ్చినాయని. వాళ్ళందరికీ బట్టలు పెట్టడం మర్చిపోయాం. రాష్ట్రం మొత్తం మీద లోయెస్ట్ ఓట్లు వచ్చినాయండి. అంత దిక్కుమాలంగా కళ్ళు తేలేసి బొక్కబార్ల పడితే వాళ్ళకున్న బలం ఏంటో తెలుసా? ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులకి, ముఖ్య రాజకీయ నాయకుల భయమే వీళ్ళ బలం. వీళ్ళ బలహీనాలతో బ్లాక్మెయిల్ చేసి ఆడుకుంటే వీళ్ళ బలం. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, విభజన హామీ లేకుండా నమ్మక ద్రోహం న్యాయం చేస్తా సిగ్గు లేక డిమాండ్ చేయడానికి వాళ్ళకి బుర్ర ఉండాలి, కామన్ సెన్స్ ఉండాలి. రమ్మనండి, ధైర్యంగా న్యాయం చేయమనండి. ఆంధ్రప్రదేశ్ విభజన హామీలు అన్నీ అమలు చేయమనండి. ఇంతకుముందు బడ్జెట్లో తొమ్మిదిన్నర సంవత్సరాలు చేసిన అన్యాయాన్ని సరి చేయమనండి, విధానం మార్చుకోమనండి, నెగ్గమనండి, వాళ్ళని నెగ్గమనండి, అధికారులు రమ్మని. నాకు మా ఏముంది?
ఓకే
రాజ్నాథ్ సింగ్ గారు అధ్యక్షుడిగా ఉన్నారు ఒకప్పుడు.
ఓకే
వారి కార్యాలయం ముందే చెప్పాను, మీరు వారి ముందే వారితో మాట్లాడాను, అన్ని పెద్ద దాంట్లో వచ్చింది. మీరు కనుక విభజన హామీలు తక్షణ అమలు చేస్తే నేను మీ కార్యాలయం ముందే వెయ్యి కొబ్బరికాయలు కొడతానని చెప్పా. రైట్ రాయలుగా నెగ్గండి. ఎందుకంటే దిక్కుమాల రాజకీయాలు చెప్పి చంద్రబాబు నాయుడు గారిని వేసేసి మళ్ళీ తీసుకెళ్ళి సవాల్ తీయటం, చంద్రబాబు జగన్ గారు లేపేసి ఇప్పుడు వేసేయడానికి సిద్ధపడతాం, కళ్యాణ్ గారిని విషపు కబిగిల్లో చేకూర్చుకుంటాం. సిగ్గు ఉండాలండి కొంతమందికి. రాష్ట్రాన్ని న్యాయం చేయమని చెప్పండి ఉత్తర భారతీయ జనతా పార్టీని. భారతీయ జనతా పార్టీ ఇది వేరండోయ్. శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు లాంటి త్యాగమూర్తి కాశ్మీర్ కోసం చేసిన పదవులు కేంద్ర మంత్రిగా ఉండి, వాజ్పేయి గారిని గొప్ప ఆయన వాళ్ళు ఉంది భారతీయ జనతా పార్టీ. నేను మాట్లాడేది గుమా వ్యాపారులు నడుపుతున్న ఉత్తర భారతీయ జనతా పార్టీ సంగతి మాట్లాడుతున్నాం. న్యాయం చేయమనండి. ఎందుకండి చంద్రబాబు గారు లేపటం, ఆయన మేము పంపించడం, ఆయన లేపటం, ఈయన్ని వేసేయమంటాం, వీళ్ళిద్దరిని ఏంటి కుట్రలు ఏంటండి, నాన్ సెన్స్. వాళ్ళు సొంతంగా పోటీ చేసే దిక్కు పాయింట్ ఫైవ్ వాళ్ళకి.
కావాలంటే అక్కడ ఆత్మసాక్షి మూర్తి గారని పెద్ద ఆయన ఉన్నారు, ఆయన సర్వే చేశారంట. వాళ్ళు చెప్పారు పాయింట్ ఫైవ్ అండి వీళ్ళదన్నారు.
Point five percent vote share.
అది Point five BJP పర్సంటేజ్కి వస్తుందని చెప్పారు. ఎందుకంటే పాయింట్ ఎయిట్ ఫోర్ పర్సెంట్ వచ్చిందండి. మీరు కావాలంటే సర్వే ఫలితాలు బయట పెట్టారు, మీరు చూసుకోవచ్చు.
ఓకే,
ఇంతకుముందు with due respects to Uttara Bharatiya Janata Party sir.
మరి దాన్ని బట్టే అడగాలి కదా, దాన్ని బట్టి వీళ్ళు ఇచ్చిన ఇవ్వాలి కదా.
అలా అడగరండి, అలా అడగ అలా అడగాలి లేదు. ఇప్పుడు గవర్నర్ కేఏ పాల్ గారు ఉన్నారు, కిలారి ఆనందపాల్ గారు ఉన్నారు. వారు కళ్యాణ్ బాబు గారిని పాయింట్ బట్టి అడుగుతున్నారా? నువ్వురా నేను ముఖ్యమంత్రి చేస్తారా అని చెప్పి నేను చేస్తా లక్షల కోట్లు తీసుకొస్తానంటున్నారు, పాయింట్ బట్టి అడుగుతున్నారా? ఆయన వ్యవహార స్టైల్ అని అడుగుతున్నారు, వీళ్ళ వ్యవహార స్టైల్ వీళ్ళు. బహుశా పాలుగారును బీజేపీ పొత్తు పెట్టుకుంటే మంచిదని నా అభిప్రాయం అండి. పాలుగారు ఒప్పుకోరు దీనికి ఎట్టి పరిస్థితులు.
పాల్ గారు ప్రధాని అంటున్నారు కదా, ఆయన లో విశాఖ లోక్సభ గెలుస్తాను ప్రధాని అవుతానని చెప్పేసి అన్నారుగా ఒకసారి ఇప్పుడు.
కిలారా ఏమో అది తెలియదు కానీ praja shanti party వాళ్ళు మాత్రం ఉత్తర భారతీయ జనతా పార్టీని కలుపుకోవడానికి ఒప్పుకోరు అనుకుంటాను. ఓట్లు పోతాయని భయం ఉంటుందండి యాక్చువల్గా.
ఓకే.
అందుకని కానీ వివి లక్ష్మీనారాయణ గారిని పార్టీ పెట్టారు, భాస్కర్ వెంకట లక్ష్మీనారాయణ గారు. ప్రత్యేక హోదా కోసం, ఆశయ సాధన కోసం పుట్టిందంట పార్టీ. సంతోషం. మరి తొమ్మిదిన్నర సంవత్సరాలు మా ప్రస్థానంలో ఆయన కనపడలేదు. ఎప్పుడన్నా ఇవాళ కనపడితే మంచిది, ఆహ్వానిస్తున్నాం. మరి వారి పార్టీతో కూడా బీజేపీ పొత్తు పెట్టుకుంటే బాగుంటుంది అభిప్రాయం. నూట డెబ్బై స్థానాలు వీరు ఇండిపెండెంట్గా పోటీ చేసి కిలారి ఆనందపాల్ గారు అధ్యక్షుడి కింద ఈ కూటమికి, అలాగే గౌరవనీయులు విష్ణువర్ధన్ రెడ్డి గారు నేను మాట్లాడుతున్నారు, వారు కో కన్వీనర్ కింద, అలాగే దా దాంట్లో జై భారత్ నేషన్ జనసేన పార్టీ అని ఒక డాక్టర్ విశ్వం గారు పెట్టారు, ఆయన ఇంకో సహ కన్వీనర్ కింద, అలాగే ఇంకో ఇద్దరు ముగ్గురు వి లక్ష్మణ్ గారు, వీళ్ళందరూ కలిసి పార్టీ పెడితే బీజేపీకి అప్పుడు వాళ్ళు పన్నెండు సీట్లు ఇస్తారు. కిలారి ఆనందపాల్ గారు అయితే ఇష్టం కష్టమేమో నేను అనుకున్నాను. ఆనందపాల్ గారు పన్నెండు సీట్లు ఇచ్చే అవకాశం ఉంది. అడుగుతారు మీరందరూ, మీరు రిక్వెస్ట్ చేయగలుగుతారు అందరూ. పాల్ పాల్ గారితో మీరు ఇంటర్వ్యూ చేయండి.
ఇప్పుడు అది ఆయన ఇండివిజువల్ అభిప్రాయం. ఇప్పుడు విష్ణు గారు అన్నది మాకు పన్నెండు ఎంపీలు కావాలి, డెబ్బై ఐదు అసెంబ్లీ కావాలి.
నేను చూసింది పత్రికలో వచ్చింది చూశాను. డెప్త్ కనుక వెళ్తే మరి ఇండివిజువల్ అభిప్రాయం ఆయనకి ఉండొచ్చు. అలాగే బీజేపీ ఇంకో పార్టీ వాళ్ళు ఇంకోటి కూడా అంటున్నా ఉన్నారు, వాళ్ళతో వీళ్ళతో కలిసిందంటే మేమే నెగ్గుతాం, మేము అధికారంలోకి వస్తాం, తప్పులేదు. కానీ కిలారి ఆనందపాల్ గారితో వాళ్ళు తగ్గి పెట్టుకుంటే ఆయన పన్నెండు సీట్లు ఇవ్వచ్చేమో అనుకుంటున్నాను.
ఓకే,
కిలారి ఆనందపాల్ గారు తను వాళ్ళ
ఇప్పుడు సీట్ల వరకు అడిగే పరిస్థితి వచ్చిందంటే ఎప్పుడు వరకు ఉండొచ్చు సార్ ఇది? అంటే బీజేపీ వస్తుందా రాదా, క్లారిటీ ఎప్పుడు వచ్చే అవకాశం ఉందంటారు?
బ్లాక్మెయిలింగ్ చేస్తారండి. ఎన్నికలు చాలామంది మార్చిలో జరుగుతాయి అనుకుంటున్నారు. దయచేసి కొన్ని గమనంలోకి తీసుకోవాలి. విద్యార్థి జీవితంలో ముఖ్యమైన భాగం పదవ తరగతి పరీక్షలు లేదా పన్నెండో తరగతి, డిపెండ్స్ అపాన్ స్కూల్లో ఎడ్యుకేషన్ మీకు తెలుసు. కొత్త విద్యా వ్యవస్థ వచ్చినప్పుడు పన్నెండో తరగతి, ఇప్పుడు కూడా పన్నెండో తరగతి చాలా ముఖ్యమైనది. కానీ పదో తరగతి కూడా పబ్లిక్ ఎగ్జామ్ అంటారు. ఆ తర్వాత వరకు ఏడో తారీఖు ఉండేది, ఇప్పుడు ఎత్తేసారు. పదో తారీఖు వరకు ఏళ్ళు తెంపుకుని వెళ్ళిపోతారు ప్రజలు, విద్యార్థులు. అది ఆ పదో తరగతి ఎగ్జామ్స్ మార్చిలో ఉంటున్నాయి. అలాగే టెన్త్ ఇవన్నీ కూడా, మా ఇంటర్మీడియట్ ఇవన్నీ కూడా బహుశా మార్చి లాస్ట్ వీక్ లోపు అవ్వచ్చండి. ఎన్నికల తర్వాత పెట్టాలి, దాని బిఫోర్ పెట్టాలి. ఫిబ్రవరిలో కనుక ఎన్నికలు కనుక పెట్టుంటే బీజేపీ ఈ ఐదారు రోజుల్లో నిర్ణయం ప్రకటిస్తుంది.
బహుశా వాళ్ళు దీ ఈ పార్టీతో పాటు తెలుగుదేశంని బెదిరించి ఆ పార్టీతో పొత్తు వెళ్ళే అవకాశం ఉండొచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముంది,
అంటే బెదిరింపు అంటే ఎందుకు ఎందుకు బెదిరింపు బెదిరిస్తుంది?
మన మన జైల్లో వేసింది ఎవరు బయటికి తీసుకొచ్చి ఉంటారంటారు? నాకు తెలియదండి, అడుగుతున్నాను మిమ్మల్ని. అందుకని ఇవన్నీ కనుక పరిగణలో తీసుకుంటే ఈ టక్కు రమాన గజకర్ణ గోకంద జ విద్యలన్నీ కనుక ప్రకటిస్తే మనం చూడాలి దాంట్లో.
అంటే లోపలికి వెళ్ళటం ఎవరి పని అంటారు మరి? అది కూడా బీజేపీ పని అయి ఉండొచ్చా?
ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను మీకు, శివుడి ఆజ్ఞ లేనిదే చేమైనా కుడుతుందో లేదో నాకు తెలియదు.
కుట్టదు.
కానీ ఉత్తర భారతీయ జనతా పార్టీ అనుమతి లేనిదే దక్షిణ భారతదేశంలో స్టాల్ what leader అయినా, ఇవాళ stalwart leader only Chandrababu Naidu గారు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్న వ్యక్తి. ఎందుకంటే దాదాపుగా వెంకయ్యనాయుడు గారు సక్సెస్ఫుల్గా షెడ్డికి పంపించేసింది మోషా గారి కూటమి. ఆ తర్వాత దేవగౌడ గారు ఆల్రెడీ వయోభారం వల్ల పక్కనున్నారు. ఇలాంటి వ్యక్తిని ఇవాళ ప్రతిపక్షంలో ఒక క్యాబినెట్ హోదాలో ఉన్న వ్యక్తిని నేతగా, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని, మరొక ప ఎన్ని సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా పనిచేసిన వ్యక్తిని అరెస్ట్ చేయడం అంటే చిన్న విషయం కాదండి. జగన్ గారికి ఆ ధైర్యం ఉంది, కానీ ఆ ధైర్యానికి వెనకమాల ఉత్తర భారతీయ జనతా పార్టీ నడకుండా చేస్తారా? డెఫినెట్గా ఉంది. ఇవాళ తెలుగుదేశం కేడర్లో మరీ వీరభక్తులు వీరభజనకారులు తప్ప ఉత్తర భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి, గవర్నర్ జీవీఎల్ నరసింహరావు గారికి మనం ఓటేయాలనే భావన వాళ్ళకి ఉందో లేదో మీరు ఒకసారి కనుక్కోండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ వ్యక్తి కాదండి, ఆయన ధైర్యవంతుడే. చూశారు ఆయన ధైర్యం ధైర్యం ఎంతో. కేంద్ర మంత్రి పదవిని వచ్చే ముఖ్యమంత్రి పదవిని తర్వాత రావచ్చు ముఖ్యమంత్రి వదులుకుని కష్టాల కడలో ఈదుకుంటా జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తి డెఫినెట్గా అది. అందుకని చంద్రబాబు నాయుడు గారు కూడా తక్కువ ఆయన కాదండి, కానీ కొంచెం చాకచిక్యంగా వెళ్ళే వ్యక్తి. But let us wait and see. Uttara Bharatiya Janata party మాత్రం దిక్కుమాల రాజకీయాలు తెగబడతానని చూస్తుంది, అబ్సల్యూట్లీ రాంగ్ అండి. ధైర్యంగా ఆంధ్రప్రదేశ్ విభజన హామీలు ప్రత్యేక హోదా ఇచ్చి బడ్జెట్ లోపాలు సవరించేసి అధికారంలో రమ్మని, రైట్ ట్రయల్కి రమ్మని చెప్పండి. ఎందుకంటే ఇలా
సరే, కుదిరితే ఈ వారంలోనే ప్రకటన వస్తుంది అన్నారు, లేదంటే ఇంకొంచెం టైం పట్టే అవకాశం ఉంది. ఏ
పండగ తర్వాత ఓ ప్యాకేజీ ప్రకటించి, మాది ఎలాగో ఉద్యమాలు ఉన్నాయి, మేము గత కొన్ని రోజులుగా
ఓకే, మీరు అంగన్వాడీలు దాని గురించి పార్టిసిపేట్ చేస్తున్నారుగా, పారిశుద్ధ్య కార్మికులు.
అంగన్వాడీ పార్టిసిపేట్ చేశాను, మున్సిపల్ కార్మికులు వాళ్ళకి చెప్పాను, మున్సిపల్ కార్మికులు వాళ్ళకి చెప్పాము.
అవును,
వాళ్ళు ఉద్యమం చేస్తుంటే వాళ్ళని పరిష్కరించండి, ఇరవై ఆరు వేలు అడిగారు కాదు ఎంత ఇస్తున్నాం అని చెప్పండి. అంతేగాని వాళ్ళ మీద అసభ్య విమర్శలు, అనుచిత వ్యాఖ్యలు చేసిన వాళ్ళని మొదలు ఫినాయిల్ ఫినాయిల్ పెట్టి చేయాలి, క్లీన్ చేయమన్నాను వాళ్ళని. అలాగే ఈ ప్రస్తుత రాజకీయ నాయకులు ఎవరైతే వారి మీద అసభ్యంగా మాట్లాడుతున్నారో వారిని అండర్ గ్రౌండ్ భూగర్భ డ్రైనేజీలో క్లీన్ చేస్తారు కదా, ఒక గంట సేపు ఈ నాయకులు తిప్పితే తెలిసిపోద్ది వాళ్ళు పడే కష్టం ఏంటో.
ఓకే
సమాజ సేవకులు అండి ఒరిజినల్ వాళ్ళు. మీరు రష్యా లాంటి దేశాల్లో ఉండి మామూలుగా పెన్ టెక్నికల్ కాకుండా పెన్ పెట్టి పనిచేసే వాళ్ళకంటే కూడా ఇలాంటి కష్టం పడే వాళ్ళకి ఎక్కువ జీతాలు ఉంటాయి.
ఓకే
డిగ్నిటీ ఆఫ్ లేబర్ని చాలా గౌరవిస్తారండి వాళ్ళు. అందుకని let us wait and see what is going to happen. But జగన్మోహన్ రెడ్డి గారు బహుశా దీన్ని అడ్వాంటేజ్ తీసుకుంటారేమో.
సరే, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఈ కూటమిలోకి వస్తున్నట్టు ఒక ప్రకటన చేసింది అనుకుందాం. ముగ్గురు కలిసి పోటీ చేస్తే ఏంటి సిచ్యువేషన్?
నేను వ్యక్తి రెండు విషయాలు ఉన్నాయి. మీరు నన్ను ఒక ఉద్యమకారుడిగా అడిగితే వాళ్ళు తుక్కు తుక్కుగా తుక్కు తుక్కుగా తుక్కు తుక్కుగా ఓడిపోవాలని కోరుకుంటాను. ఆంధ్రప్రదేశ్ నైవంచం చేసిన వాళ్ళతో ఎవరున్నా సరే, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరోక్షంగా ఉన్నా వీళ్ళున్నా ఓడిపోవాలని కోరుకుంటాం. కానీ అది నా నా హక్కుల సాధన కోసం, నా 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 వ్యక్తిగత ఒపీనియన్.
అది మీ ఒపీనియన్. ఓకే.
మీరు విశ్లేషకుడు చేయమన్నప్పుడు నేను నా వాదాన్ని అది అలాగే ఉంటుంది, కానీ ఏం జరగబోతుందో చెప్పాలి. చాలామంది కూడా ఉత్తర భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించే వాళ్ళు ఖచ్చితంగా అది ఓడిపోవాలనుకుంటారు ఈ రెండు కలిపి. కానీ ఆ పరిస్థితి లేదండి, ఆ పరిస్థితి లేదండి. ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆ పరిస్థితి లేదు. అందువల్ల ఉత్తర కోస్తా ఐదు జిల్లాల్లో ముప్పై నాలుగు ప్లస్ ముప్పై నాలుగు అరవై ఎనిమిది సీట్లు ఉన్నాయి. దాంట్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కనుక పోటీ చేస్తే అత్యధిక స్థానాలు మళ్ళీ యాభై స్థానాలు పైబడి వాళ్ళు గెలుచుకునే అవకాశం ఉంది. వాళ్ళ అధికారంలోకి వచ్చేటట్టు కూడా కనపడతా ఉందండి. ఎందుకంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని అడ్డం పెట్టుకుని పైన ఐవీఆర్ కృష్ణారావు గారు లోపల చక్రం తిప్పారా లేదా అనేది ఏందన్నా తర్వాత మీరు చూశారు. ఒక ప్రధా ఒక ముఖ్యమంత్రిని అపధర్మాన్ని ముద్రేసి ఆయన కలెక్టర్ కాన్ఫరెన్స్ పెట్టొచ్చా లేదా అని కూడా దిక్కుమాలిన దై దైన్య స్థితిలోకి తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరండి వీళ్ళు కదా. ఇవాళ గౌరవనీయులు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ప్రజాస్వామ్య పరిరక్షణ వస్తున్నారు. What a greatness. ఆయన్ని విమర్శించిన ఇంకొక మద్య నిషేధ ప్రచార కమిటీ పెద్ద ఆయన ఉన్నారు. ఆయన ప్రచారం చేసింది ఈయనకి వ్యతిరేకంగా. ఆ రోజు వీడియోలు చూశారు, ఆయన విధానాలకు వ్యతిరేకంగా. ఆయన ఆయనే కలిశారు. ఆయన చంద్ర ఇంకొక ఆయన, అలాగే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్ కోసం మేము నేను సిపి రామకృష్ణ అనేకసార్లు స్టాంప్ కూడా వేస్తుంది. ఆయన గవర్నర్ గారు పిఎస్ ఉండగా చంద్రబాబు నాయుడు గారు నేను పడదు. ఆయన ఇంకో మనిషితో మంచి వ్యక్తిగతంగా హానెస్ట్, కానీ ఏ మనిషికి కూడా మొహం కూడా చూడని వ్యక్తి అండి ఆయన.
ఓకే
అలాంటి వ్యక్తి ఇవాళ ఆయన ప్రజాస్వామ్య పరిరక్షణ నేను తప్పట్టను, మంచి పనే చేసి ఉండొచ్చు.
ఓకే
కానీ మా మీద అత్యంత దారుణంగా పాశవికమైన ఘర్షణలు జరిగినప్పుడు వీళ్ళందరూ ఎక్కడ పేరు? అప్పుడు ప్రజాస్వామ్యం లేదా?
okay
అధికారంలో పదవులు అనిపిస్తా కూర్చున్నారా వీళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారు చేసే కక్షాదించే వ్యతిరేకంగా అడుగుదాం, కానీ నిజాన్ని నిజప్రజ్ఞంగా మనం మాట్లాడుకోవాలి. కానీ బీజేపీ పార్టీ కనుక ఈ విధంగా ఇద్దరి మధ్యన అలయన్స్ కనుక వస్తే ఉత్తర కోస్తాలో మెజార్టీ సీట్లు యాభై యాభై స్థానాలు నెగ్గుతారు.
ఓకే
మళ్ళీ మామూలుగా నెగ్గుతారు. బీజేపీ వాళ్ళు అదనంగా వచ్చేది లేదు, ఇంకో రెండు సీట్లు తగ్గుతాయి.
ఓకే
కానీ దక్షిణ మీరు కృష్ణా గుంటూరు జిల్లా నుంచి మైనస్ పడుతుంది. పడినా సరే వాళ్ళు ఇప్పుడు ప్రజలు కొంతమంది చూడట్లేదండి. జనసేన లేకపోతే వీళ్ళు ఉన్నారు కదా, ఒక ఒక ఐడియాకి వచ్చారు. ఎంఐఎంతో కలిసిన వేరే సంగతి, అది గెలిపించవచ్చేమో.
చూడాలి ఎటన్. బట్ జగన్ గారు కొంత ఊతం ఇచ్చినట్టండి ఇది అవటం వల్ల మైనార్టీ ఓటర్లు సహా మిగతా ఓటర్లు అందరూ.
ఓకే, అంటే వాళ్ళిద్దరూ పోటీ చేసేదానికంటే కొంత తగ్గినప్పటికీ కూడా అధికారం వచ్చే విషయం మాత్రం డోకా లేదంటారు వీళ్ళు ముగ్గురు పోటీ చేసిన.
నా అభిప్రాయం జనవరి ఒకటో తారీఖున అదే అభిప్రాయం. పాలిటిక్స్ డైనమిక్గా ఉంటే తర్వాత మార్చవచ్చు, కానీ నా నా విశ్లేషణ, నా అభిప్రాయం మాత్రం తుక్కు తుక్కు అలా ఉంటే ఏ పార్టీ ఉంటే ఓడిపోవాలి.
అదే ఒక ఉద్యమకారుడుగా ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసిన పార్టీగా.
వాళ్ళు నెగ్గి నెగ్గి నెగ్గమంటున్నా కదా, వాళ్ళు ప్రత్యేక హోదా విభజన హామీలు ఇచ్చేసి రైట్గా వాళ్ళనే అధికారంలో రమ్మనండి.
ఓకే, ఇప్పటివరకైతే ఆంధ్రప్రదేశ్ను విభజన హామీలు అమలు చేయలేదు.
రామాధవ్ గారినో ఆ రామాధవ్ గారినో పిఎన్వి మాధవ్ గారిని మంచి ఆయన, మంచి వ్యక్తి పిఎన్వి మాధవ్ గారినో, ఆ విష్ణుకుమార్ రాజు గారినో, లేకపోతే వాళ్ళనే ముఖ్యమంత్రిగా అవమానండి, నాకేంటి అబ్జెక్షను?
ఓకే ఓకే, రాష్ట్రానికి న్యాయం జరగాలి, అది మీరు కోరుకునేది.
అంతే తప్ప నాకేమన్నా పొలం కడితే విధానాలు మార్చుకోమనండి. వాళ్ళని విధానాలు కక్షాదింపు విధానాలు మార్చుకుని ఆంధ్రప్రదేశ్ న్యాయం చేసి ఆ ముఖ్యమంత్రికి విష్ణుకుమార్ రాజు గారిని పెట్టమనండి, లేకపోతే మాధవ్ గారిని పెట్టమని, చలపతిరావు గారు నాన్నగారు గొప్ప అయినా మాధవ్ గారిని ముఖ్యమంత్రి చేయమని నాకేంటండి అబ్జెక్షను?
ఎస్, చూద్దాం సార్, అధికారంలోకి వస్తే ఈసారి అలాగే ప్రత్యేక హోదా ఇచ్చేసి అన్ని హామీలు అమలు చేసేస్తారేమో, చూద్దాం భవిష్యత్తు ఎలా ఉంటుందో.
కాంగ్రెస్ పార్టీ మాత్రం let us wait and see అండి. నమస్కారం.